జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు వచ్చి గుంటూరు టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరినీ ట్రాఫిక్ కష్టాలకు గురి చేసింది కాకుండా ఆయన వచ్చినటువంటి విషయాన్ని మర్చిపోయినట్టున్నాడు. ఒక రాజకీయ నాయకుడు అంటే వాళ్ళ కార్యకర్తలను పరామర్శించడం మేము విమర్శించం, కానీ అక్కడ ఎవరైతే లోపల ఉన్నటువంటి వ్యక్తిని పరామర్శించడానికి పది నిమిషాలు, బయటకు వచ్చిన తర్వాత అధికార పక్షాన్ని విమర్శించడానికి నలభై ఐదు నిమిషాలు. అంటే ఈయన మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్లుగా ఎక్కడా కూడా మొన్న వరద బాధితుల్ని పరామర్శించడానికి పది నిమిషాలు కూడా వెచ్చించని జగన్మోహన్ రెడ్డి నలభై ఐదు నిమిషాల సమయం కేటాయించి అధికార పక్షాన్ని విమర్శించాడు. ఈయన విమర్శలను చూస్తే అబద్ధాలకి బ్రాండ్ అంబాసిడర్ ఎవరైనా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి. ఏదైనా లేనటువంటి అంశాన్ని ప్రస్తావించి అవతల వారిపై బురద చల్లాలంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర అబద్ధాలు నేర్చుకోవాలి. తప్పుడు కథనాలను ప్రదర్శ ప్రచురించడానికి సాక్షి దినపత్రిక కానీ సాక్షి మీడియాని కానీ చూడాలి. మేము ఒకటే చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు. పరిశ్రమలందరూ స్థాపిస్తామని చెప్పి వ్యాపారస్తులందరూ ఇక్కడ వస్తూ ఉన్నారు. దురదృష్టం మన వరదలు రావటం. ఆ వరదల్ని కట్టడి చేయడానికి ప్రజలందరినీ అప్రమత్తం చేసి వరదల బారిన పడకుండా ప్రజలందరినీ కాపాడటానికి అదృష్టం ఏంటంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావటం. కనీసంగా వరద బాధితులకి వంద రూపాయలు కూడా సహాయం చేయని నువ్వు, నీ పార్టీ నాయకులు ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని విమర్శించే అర్హత లేదు, హక్కు లేదని చెప్పి కూడా మేము భావిస్తూ ఉన్నాం. మొన్న నెల్లూరు జైలుకి వెళ్ళిన తర్వాత ఏం చెప్పాడు ఆయన? ఆయనకేదో దొంగోట్లు పడతాయని తెలిసి ప్రెస్ స్టేషన్లో ఆ ఈవీఎం పగలగొట్టాడని చెప్పి చెప్తూ ఉంటాడు. అసలు ప్రెస్ స్టేషన్లో ఈవీఎం పగలగొట్టడం ఏంటి? దొంగోట్లు వేసుకుంటూ ఉంటే ఆఫీసర్లు ఉంటారు, వాళ్ళకి చెప్పాలి. నీ వచ్చి దొంగోట్లు అయిపోతూ ఉంటే క్లియర్గా కనిపిస్తూ ఉంది అక్కడ గ్రామస్తుడు మీ యొక్క ఎమ్మెల్యేని అడ్డుకోవటం అంటే మావాడు తప్పు చేసినా కూడా చాలా చక్కగా ఉంది, దొంగోట్లు అడ్డుకోవడానికి ఈవీఎం పగల ఎవడన్నా చెప్పేదే? ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆ రోజున ముఖ్యమంత్రి చేసినటువంటి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి, ఒక పెద్ద పార్టీకి నాయకుడిగా ఉన్నటువంటి వ్యక్తి, అధ్యక్షుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఈవీఎం పగలగొట్టిందని సమర్థిస్తాడా?
ఈరోజు ఏం చెప్పాడు? నందిగం సురేష్ లోపలేశారంటే నన్ను లంజా కొడక అని తిట్టాడు కాబట్టి మా వాళ్ళందరూ వైసీపీ నాయకత్వం అంతా నాయకుల్లో ఉన్నటువంటి అందరూ బాధపడ్డారు. వాళ్ళ బాధను తీర్చుకోవటం కోసం ఆ ఆఫీస్ మీదకి వెళ్ళి దాడి చేశారు. ఏం మాట్లాడుతున్నావు ఆయన? అసలు ఎందుకు వచ్చింది అది? దాడి చేసిన మాట వాస్తవం, దాడిలో మీ అనుచరులు పాల్గొన్న మాట వాస్తవం, నందిగం సురేష్ తదితరులు పాల్గొన్న మాట వాస్తవం. చెప్పు నువ్వు. వీళ్ళందరూ మాట్లాడుకోవడానికి వెళ్ళారంట, ధర్నా చేయడానికి వెళ్ళారు. ధర్నా చేస్తే రాళ్ళు పడతాయా? అసలు ఎక్కడరా బాబు మీ మైండ్ ఎక్కడ పని చేస్తూ ఉంది అసలు మీకు? ప్రతిపక్షం కూడా లేకుండా చేశారు. ప్రజల మీద కక్షతో మీరు రోడ్లపై తిరిగి అందరిని కన్ఫ్యూజ్ చేస్తూ ఉన్నట్టున్నారు. రా కూటమి ప్రభుత్వం వస్తుంది, మీ ప్రభుత్వం ఉండదు అని చెప్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ ప్రభుత్వం ఎల్లకాలం ఉండదు, మరలా నేను వస్తాను పీక్కు తింటానని చెప్తా ఉన్నాడు. నీకు పీక్కు తినే అవకాశం ఈ ప్రజలు ఇవ్వరు. అసలు వాగుకి నదికి సముద్రానికి తేడా తెలియదు జగన్మోహన్ రెడ్డికి. ఆ వాగులో నీరు ఎట్లా రావాలి? ఆ వాగు కట్టలు తెంచారంట, విజయవాడ ముంచారట. అసలు ఏం మాట్లాడుతావు నువ్వు? వాగు కట్టలు తెంచేదేంటి, విజయవాడ మీద నీళ్ళు వదిలేదేంటి? అక్రమ కట్టడాలు కట్టి వాగుకున్నటువంటి దారులను మూసేసినటువంటి వైసీపీ నాయకులు ఈరోజు దాన్ని కూడా బయట పెట్టబోతా ఉన్నారు. అక్రమ కట్టడాలను కూల్చివేయబోతా ఉన్నారు. ఎక్కడైతే ఈ కాలువలు పూడ్చి చెరువులు పూడ్చి అక్రమ కట్టడాలు కట్టారో అన్నీ వందకి వంద శాతం వైసీపీ నాయకులు చేసినటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారం కానివ్వండి, బిల్డింగ్స్ కట్టడాలు కానివ్వండి, ఆక్రమించుకొని మీరు గోడలు కట్టినటువంటి ఆ ప్రాంతంలోనే ఇటువంటి ఉపద్రవం జరిగింది. అసలు తప్పంతా మీరు చేశారు, అక్రమ కట్టడాలు మీరు కట్టారు, చెరువులు ఆక్రమించుకుంది మీరు. దాని ద్వారా నీరు పోయేదారిలో పోలేక ఉన్నటువంటి వాగు పొంగి టౌన్లో ప్రవాహం జరిగింది. కనీసం ఆ ఇంగిత జ్ఞానం కూడా లేదు. మూడు బోట్లు వచ్చినాయంటే ఆ బోట్లు మాకు సంబంధం లేదు, మా పార్టీ నాయకులకు సంబంధం లేదు, మీవేవి. చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్తున్నారంటే వరదల వల్ల చంద్రబాబు నాయుడు గారు ఇల్లు మునిగిపోయింది ఇప్పటివరకు, ఇప్పుడే బాగు చేసుకుని ఇంటికి వెళ్తున్నాడు. బుద్ధి ఉందా అసలు మీకు? సిగ్గుందా? చంద్రబాబు నాయుడు గారు ప్రజల కోసం ప్రతిరోజు కూడా పద్దెనిమిది గంటల పాటు ఆ వరద నీళ్ళలో కూడా పడవల్లో పోయి నడుచుకుంటా పోయి ప్రజలందరూ పరామర్శించి ఈ రోజున వరదలకు కొట్టుపోయినటువంటి, వరదలకు పాడైపోయినటువంటి బైకులు కానివ్వండి, కార్లు కానివ్వండి, మోటార్లు కానివ్వండి, ఆ ఖర్చు కూడా ప్రభుత్వం భరిస్తుంది.
దాని యొక్క పరిస్థితి అంచనా వేస్తున్నామని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ప్రజలందరి మనసుల్లో ఒక స్థానం ఏర్పరచుకున్నారు. ఎక్కడ ఉపద్రవం వస్తే రాష్ట్రంలో అక్కడే చంద్రబాబు నాయుడు ఉంటాడనేది ప్రజలందరికీ తెలుసు. ఇక్కడే కాదు, గత గత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పక్క రాష్ట్రం ఒరిస్సాలో కూడా ఉపద్రవం వచ్చిన రోజున శ్రీకాకుళం జిల్లా నుంచి ఎస్పీని, కలెక్టర్లు పంపించి దారులన్నింటిని కూడా బాగు చేయించి ఆనుకొని ఉన్నటువంటి ప్రాంతాల్లో వారందరూ సహాయ సహకారం అందించినటువంటి మనసు చంద్రబాబు నాయుడు గారు.